ఓకే.
ఈరోజు 23వ డివిజన్లో దొర్నకల్ రోడ్ నుంచి కొన్ని ప్రాంతాలు, కొన్ని వీధులన్నీ కూడా ఈరోజు ఇక్కడ
అక్కడికి వెళ్ళి వచ్చాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నటువంటి వెల్లంపల్లి శ్రీనివాస్ గారు, పార్లమెంటుకి పోటీ చేస్తున్నటువంటి కేశినేని నాని గారితో కలిసి రాఘవ గారు, మేమందరం కూడా సురేష్, బుజ్జి, సుధాకర్, పండు, అలాగే అందరూ ఒకళ్ళు కాదు, ఇక్కడ వైఎస్ఆర్ కుటుంబానికి సంబంధించినటువంటి అందరూ కూడా ఈ రోజు ఇంటింటికి వెళ్ళి ప్రజల్ని ఓట్లు అభ్యర్థిస్తున్నారు. ప్రజల నుంచి అంతా కూడా సానుకూలంగా ఉంది. ఎందుకంటే మా ప్రభుత్వం 5 సంవత్సరాల పాటు అభివృద్ధి, సంక్షేమం రెండూ కూడా రెండు కళ్ళలాగా మేము పరిపాలించాం. మా ముందు పరిపాలించినటువంటి వాళ్ళు 14 నుంచి 19 వరకు ఉన్నటువంటి వాళ్ళు ఏమాత్రం కూడా పనిచేయలేరు. పని చేయకుండానే ప్రజల్ని మోసం చేశారు. తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ అంటే మోసం, దగ, వంచన, కుట్ర. ఎల్లకాలం అధికారంలో ఉండాలని చెప్పని దుష్ప్రచారం చేస్తా ఉన్నారు. రోడ్లు విజయవాడ నగరంలో రాష్ట్రంలోనే నెంబర్ 1 స్థానంలో ఉన్నాయి. రాష్ట్రంలోనే నెంబర్ 1 స్థానంలో విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం ఉంది. ఎక్కడ కూడా ఎక్కడ చిన్న ఇది వచ్చినా కూడా తక్షణమే ప్రజలకు కావాల్సిన విధంగా చేశాం. వందల కోట్ల రూపాయలు రోడ్ల మీద ఖర్చు పెట్టాం. ఏదో అక్కడ బాగాలేదు, ఇక్కడ ప్యాచ్ వర్క్ అని ప్రజల్ని తప్పుదోవ పట్టించే విధంగా వార్తలు రాస్తాం. అలాగే పెన్షన్లు 27,000 చిల్లర పెన్షన్లని మా ప్రభుత్వం అందించింది. 30,000 మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చాం. ఏనాడైనా తెలుగుదేశం ఒక సెంటు స్థలం కొని ఈ విజయవాడ నగరంలో మరి సెంట్రల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల కోసం ఇచ్చిందా అని అడుగుతా ఉన్నాం. అలాగే చేయూత 10,000 మందికి చేయూత అందించారు. తెలుగుదేశం ప్రభుత్వంలో లేదు. అలాగే జగనన్న విద్యా కానుక ప్రతి ప్రభుత్వ పాఠశాలలో, మున్సిపల్ పాఠశాలలో చదువుకునేటటువంటి వారందరికీ కూడా 15,000 మందికి 10 రకాలైనటువంటి వస్తువులు, పుస్తకాలు, డ్రెస్సు, టై, బూట్లు, అలాగే నాడు నేడులో స్కూళ్ళు అభివృద్ధి చెందాలంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఇంప్రూవ్ చేయాలి. హాస్పిటల్స్ 16 పబ్లిక్ హెల్త్ సెంటర్స్ ఉన్నాయి. 4 కొత్త హాస్పిటల్స్ నిర్మించాం మేము 1.5 కోటిన్నరతో. ఎవరికి ఎక్కడ టెస్టులు కావాలన్నా, ఎక్కడ మందులు కావాలన్నా ఆ హాస్పిటల్స్కి వెళ్తే వాళ్ళందరికీ వైద్య సౌకర్యం అందుతుంది. అలాగే పెద్ద హాస్పిటల్కి వెళ్ళినా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, ప్రభుత్వ హాస్పిటల్లో వైద్య సేవలు అందిస్తూ ఉన్నారు. మీరు ఏమైనా చేశారా? ప్రజలకి ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు ఏం చేశారు? ఇదే డివిజన్లో 14 నుంచి 19 వరకు కార్పొరేటర్ వాళ్ళే, ఎమ్మెల్యే వాళ్ళే, ఎంపీ వాళ్ళే. కానీ ఈ ప్రాంతం అంతా మునిగిపోయేది. ఏ ఏ రోడ్లు వేసామో ఆ రోడ్లు తిరుగుతున్నటువంటి ప్రజలను అడిగితే తెలుసు. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయవాడ నగరాల రూపురేఖలన్నీ కూడా మార్చి ఆంధ్రప్రదేశ్లో విజయవాడ నగరానికి కేంద్ర ప్రభుత్వం నుంచి శానిటేషన్లో కానీ ఇతర అవసరాల్లో నెంబర్ 1 స్థానం, నెంబర్ 2 స్థానాలు వస్తుంది. ఆంధ్రప్రదేశ్లో శానిటేషన్కి సంబంధించి బ్రహ్మాండంగా ఉండేటటువంటి సిటీల్లో విజయవాడ నగరం ఉంది, సెంట్రల్ నియోజకవర్గం ఉంది. మీ హయాంలో ఏ రోజైనా కేంద్ర ప్రభుత్వం ప్రశంసించిందా మీ పరిపాలన? చెత్త పన్ను చెత్త పన్ను అని చెప్పని చెత్త మాటలన్నీ మాట్లాడుతున్నారు. ఎవరు తీసుకొచ్చారు ఈ చెత్త పన్ను? కేంద్ర ప్రభుత్వం ఆదేశానుసారం చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉండగా ఫలానా తేదీలో ఫలానా జీవో ఇచ్చి చెత్త పన్ను వసూలు చేయాలి అని చెప్పని చెత్త మాటలన్నీ మాట్లాడుతున్నారు మీటింగ్లో. చెత్త మీద మేము పన్నేసాం, మీరు పన్నేసారా? రండి, ఏ రోజు ఏ డేట్ ఏంటో కూడా చెప్తాం. అలాగే నేను ఎక్కడో మాట్లాడుతూ ఉంటాను, తెలుగుని చంపేస్తున్నారు. తెలుగుని చంపేయటం ఏంటి? ఈ విజయవాడలో చదువుకునేటటువంటి వాళ్ళందరూ కూడా తెలుగు చదువుతున్నారు. కానీ ఇంగ్లీష్ భాష మీద పట్టు ఉండాలి, ఫ్లూయెన్సీ ఉండాలి. ఏ గ్లోబలైజేషన్ అయిపోయింది, ఏ రాష్ట్రానికి వెళ్ళాలన్నా ఎక్కడ ఉద్యోగం చేయాలన్నా ఇంగ్లీష్ భాష కూడా అవసరం ఉంటుంది. మన వ్యక్తిత్వ వికాసం కోసం దాన్ని ఇంగ్లీష్ భాష అవసరం అని చెప్పి ఇంగ్లీష్ కూడా నేర్పిస్తా ఉన్నాం. ఏ ముఖం పెట్టుకుని మీరు చంద్రబాబు నాయుడుతో కలిసి ఎన్నికలకు వెళ్తున్నారు? ఇదే అమిత్ షా గారి మీద, ఇదే భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి గారి మీద ఆ 5 సంవత్సరాల్లో వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు, అమిత్ షా గారి మీద తిరుపతిలో దాడి చేశారు తెలుగుదేశం ప్రభుత్వమే కదా, కర్రలతో దాడి చేశారు. ఎలా మర్చిపోయారండి? ఎలా కలిసి పోటీ చేస్తారండి? మోడీ గారు వచ్చి ఏం మాట్లాడారు ఆంధ్రప్రదేశ్కి పోయిన ఎన్నికల్లో?
చంద్రబాబు నాయుడు అవినీతి గురించి, చంద్రబాబు నాయుడు అవినీతి మీద కేంద్ర ప్రభుత్వానికి మేము అనేక కౌన్సిల్ శాసనసభ తీర్మానం చేసాం, క్యాబినెట్ తీర్మానం చేసాం. అనేక అవినీతి కార్యక్రమాలు సాగుతున్నాయి, దీని మీద సిబిఐ ఎంక్వైరీ వేయండి అని చెప్పని అమరావతిలో కానీ, భూముల కుంభకోణంలో కానీ, లేకపోతే అనేక కుంభకోణాల్లో మేము కేంద్ర ప్రభుత్వానికి రాసాం. స్పందించకుండా ఈరోజు ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఆంధ్రప్రదేశ్లో అవినీతి జరుగుతుంది, ఆంధ్రప్రదేశ్లో సంక్షేమ రాజ్యం నడుస్తుంది. ఆరోగ్యశ్రీ 25 లక్షలు చేసి ఏ పేదవాడికి ఇబ్బంది లేకుండా చేయాలి అని చెప్పని ఒక కాన్సెప్ట్లో నడుస్తుంది. ప్రతి వాళ్ళకి ఇల్లు ఉండాలని 31 లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చినటువంటి ప్రభుత్వం. మా కార్యక్రమాలు, మా సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, మా పథకాల పేర్లు కాపీ కొట్టి ఈరోజు కూటమి ఏ రకంగా తయారైందంటే, తెలుగుదేశానికి సంబంధించిన మేనిఫెస్టోతో మాకు సంబంధం లేదు, మేము ఆమోద ముద్ర వేయము అని చెప్పని పక్కకు తప్పుతున్నారు. ఎంతటి దుష్ప్రచారం అంటే ప్రతి ఒక్క వ్యక్తిని భయపెట్టే విధంగా, రైతుల్ని భయపెట్టే విధంగా, భూ యజమానుల్ని భయపెట్టే విధంగా, ఇంటి ఓనర్ని భయపెట్టే విధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద దుష్ప్రచారం చేసి జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేస్తే, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే మీ భూములు లాక్కుంటాడు అని చెప్పని నిస్సిగ్గుగా మాట్లాడుతూ ఉన్నారు. ఎన్నికల కమిషన్ కొరడా జులిపించింది. ఎన్నికల కమిషన్ ఎవరైతే ఈ ఐవీఆర్ఎల్ సర్వే దీంట్లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద దుష్ప్రచారం చేస్తారో, ప్రజల్ని భయపెడతారో వాళ్ళందరి మీద కూడా క్రిమినల్ యాక్షన్ తీసుకోవాలి అని చెప్పని ఆదేశాలు ఇచ్చింది. విచారణ ప్రారంభమైంది. ఎంతటి పెద్దవాళ్ళున్నా, ఎంతటి వారున్నా కూడా వారందరి మీద కూడా క్రిమినల్ యాక్షన్ తీసుకుంటారు, తీసుకోవాలి అని చెప్పని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
జై జగన్. జై జై జగన్.